హాయ్ అండి, welcome back to my channel Srijyovlogs. ఈరోజు గోంగూర పల్లి చట్నీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని పల్లీలు అనేవి మాడిపోకుండా త్వరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న పల్లీలను అనేవి మిక్సీ జార్లోకి తీసుకొని అవి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ పోసుకొని పచ్చిమిరపకాయలు, టమాటాలు మీ కారానికి సరిపడా వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన పచ్చిమిరపకాయ టమాటాలను కూడా మిక్సీ జార్లో వేసుకొని అవి కూడా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఉన్న ఆయిల్లో మనం ఆల్రెడీ నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకొని అవి కూడా గోంగూర కూడా బాగా మెత్తబడిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోంగూర కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అది కూడా మిక్సీ జార్లో వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటే మన యమ్మీ అండ్ టేస్టీ గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ అండ్ కుకింగ్కి సంబంధించి టిప్స్ కూడా ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.